Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరు అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే నిన్న నేను మ్యారేజ్కి అయితే ఫస్ట్ అని చెప్పినా కదా, మా అంటే శ్రీరాంపూర్కి అయితే మా మేనమామ కూతురు మ్యారేజ్ అయితే ఉన్నదని చెప్పినా కదా, ఇక్కడికి అయితే వచ్చేసినాం. నిన్న పాలపూర్కి ఇట్లా వేసిర్రు, నిన్న వ్లాగ్ అయితే తీయలేదు. ఇక్కడ నేను ప్రత్యేకంగా వ్లాగ్ ఏం తీస్తున్నా అంటే, మా అక్క వాళ్ళు అయితే 2,50,000 మా లాంటిదే ఒక రేకుల ఇల్లు అయితే కట్టాలన్నమాట. ఎలా ఉందో ఇప్పుడు ఆ రేకుల ఇల్లు ఆ హోమ్ టూర్ వీడియో అయితే మీకు అది చూపించబోతున్నాం. మీకు కూడా తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటే మంచిగా గోడ ఇల్లు ఎలా ఉంటుందో, అంటే గోడలు పెట్టి కడితే ఎలా ఉంటుందో, ఒక స్లాబ్ వేసుకుంటే ఎలా ఉంటుందో, మినిమం ఒక మీద రేకులు తప్ప చుట్టుపక్కల మొత్తం వేసుకున్నా కూడా అదే విధంగా మంచిగా లుకింగ్ అయితే ఉంటుంది అనమాట. యాజ్ డీజ్గా మనకైతే సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ రోజే మా అక్క వాళ్ళు అయితే ఇంట్లో పాలు పొంగించుకొని కొత్త ఇంట్లో అయితే వస్తున్నారు అనమాట. ఇప్పుడు మీకు కొత్త ఇంట్లో వచ్చిన సందర్భంగా ఒక చిన్న వ్లాగ్ తీద్దామని నాకు అనిపించింది, ఒక వ్లాగ్ అయితే తీస్తున్నా. చూడండి మరి ఏ విధంగా ఉంటుందో. వీడియో అయితే పూర్తిగా ఉందో చూస్తే మీకు కూడా కొంచెం అవగాహన వస్తుంది అనమాట. ఇల్లు తక్కువ బడ్జెట్లో కట్టుకోవాలనుకుంటే. ఇది వచ్చేసి ఆ రోడ్డు, అంటే మా అక్క వాళ్ళది సూర్యవాకిలు అనమాట. సూర్యుడు ఇట్లా ఇట్లా ఉదయిస్తాడు అనమాట. సూర్యవాకిలతోటి ఉన్నదన్నమాట ఇల్లు. ఇక్కడ ఒక గలం అయితే పెట్టుకున్నారు చిన్నగా. ఇటుపక్క బండి పోవడానికి కొంచెం పెద్ద గలం అయితే పెట్టుకున్నారు అనమాట. ఇగో ఇది వచ్చేసి మా అల్లుడు. అల్లుడు హాయ్ బ్రా. ఇగో ఇట్లా ఈ విధంగా మా అక్కగో ఇంట్లో సామాన్లు పెట్టుకుంటారు అనమాట. ఇగో మా పెద్ద అల్లుడు. ఏ కిషోర్, కిషోర్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను డాడీ. ఇగో మా బావ, మా చిన్న బావ ఇట్లా వచ్చారు. మా తమ్ముడు అక్కడ కూర్చున్నాడు. ఇగో బయట అంటే ఇది ఒక చిన్న పందిరి అన్నమాట. ఇది అంటే మ్యారేజ్ ఇట్లా దేవుని ఇట్లా చేసుకున్నప్పుడు పందిరి వేయకుండా ఉండాలని ఇక్కడ ఒక పందిరి వేసారు. ఇంకొంచెం ముందుకు అయితే వెళ్దాం మనము. ఇగో ఇక్కడ వచ్చేసి ఇది ఒక షెడ్ అనమాట, రేకుల షెడ్. బావా హాయ్ బావా. ఇగో ఇంటికి ఓనర్ ఈయన అనమాట, బావ నడి బావా. ఇగో ఇది వచ్చేసి రేకుల షెడ్డు. షెడ్డుకి అయితే రెండు బల్బులు, ఒక రెండు ఫ్యాన్లు అయితే ఫిట్ చేసిండు. ఇది వచ్చేసి షెడ్డు. షెడ్డుకి అయితే చుట్టూ గోడ అయితే పెట్టేసిండు. ఇది వచ్చేసి మనకైతే అంటే లోపలికి వెళ్ళే ఒక గలమ అన్నమాట. ఒకటే గలమ, దీనికి రెండు మూడు గలమలు అనేది పెట్టలేదు, ఒకటే గలమ పెట్టిండు. ఈ రోజు గుమ్మడికాయలు ఇట్లా వండి కట్టేసిండు. ఇగో ఈ విధంగా మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఈ గల్మకి ఎదురుగానే సెకండ్ బెడ్రూమ్ అన్నమాట. మా కోడలు అయితే ఇంట్లో పని చేస్తుంది. కోడలు హాయ్ బ్రా, హాయ్ మా కోడలు. ఇది వచ్చేసి పిల్లల కంటే చిన్న పిల్లలు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకైతే ఎగస్ట్రా బెడ్రూమ్ అయితే చేసుకుంటారు అనమాట. అంటే మా బావకు ఇద్దరు పిల్లలు, అంటే మా కోడలు అంటే ముగ్గురు అనమాట పిల్లలు, వాళ్ళ కోసం ఎగస్ట్రా బెడ్రూమ్ అనమాట ఇది. అంటే సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇగో ఇక్కడ సెకండ్ బెడ్రూమ్కు ఈశాన్య మూలలో గల్మ, సేమ్ ఇదానికి ఎట్లా ఈశాన్య మూలలో గలమ పెట్టిరో సేమ్ అదే విధంగా ఈశాన్య మూలలో ఇక్కడ గల్మ అయితే పెట్టిర్రు అనమాట. వాళ్ళ పిల్లల బట్టలును పిల్లలు ఇందులోనే ఈ రూమ్లోనే పడుకోవాలి. సెకండ్ బెడ్రూమ్ ఇది వచ్చేసి. ఇది వచ్చేసి హాలు. అంటే ఒక్కడ ఆ టీవీ కాడ నుంచి మొదలుకుంటే ఇక చూడండి మా కోడలు ఎట్లా వేసింది ముగ్గులు. నువ్వే సిటీ. ఇక కోడలు, మా కోడలు ముగ్గులు అయితే వేసింది. ఇల్లు ఇంకా ఇంట్రెస్టింగ్ కూడా పోతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. కాయపు యజమానురాలు మా ఇంటి, ఈ అక్క మా ఈ ఇంటికి అయితే మా అక్క అయితే యజమానురాలు అనమాట. ఇగో రెండు ఫ్యాన్లు అయితే సెట్ చేసిండు. ఈ పైప్ చూపిస్తా, చూపిస్తా. ఇగో ఇట్లా ఒక రాడ్ పెట్టి సెట్ చేసిండు అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్, అంటే ఈ ఇంటికి యజమాని పడుకునే బెడ్రూమ్ అనమాట ఇది. అంటే ఇంటికి పెద్దలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు పడుకునే రూమ్ అంటాం మేమైతే. అంటే ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ బెడ్లు ఇట్లా సెట్ చేసారు. ఇక్కడ బట్టలు పెట్టుకోవడానికి చిన్న సెల్ఫ్ అయితే కట్టేసారు. ఇంకా బెడ్లు ఇటు చదరలేదు, ఇవాళ వచ్చారు కాబట్టి, అయ్యా పెళ్ళి ఉన్నాయి కాబట్టి, వీళ్ళు కూడా పెళ్ళికి దగ్గర వాళ్ళు కాబట్టి పెళ్ళికి వేసిన తర్వాత చదువుకుందామని ఇట్లా అందాక ఇట్లా పెట్టేసాం అనమాట. అంటే బెడ్లు ఇట్లా మేమే తెల్లారుజామున లేచి ఇవన్నీ సెట్ చేసినాం. అంటే వేస్ట్ సామాన్లు కదా. ఇగో ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే పెట్టిండు అనమాట. మా బావ ఒక్క చిన్న మిస్టేక్ ఏంటంటే కిచెన్ రూమ్ చిన్నగా కట్టిండు, కొంచెం పెద్దగా కట్టేది ఉంటే ఈ ఫ్రిడ్జ్ కూడా అందులో పడేది, కానీ కట్టలేదు. అందుచేత ఈ హాల్లోనే ఫ్రిడ్జ్ అయితే సెట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇగో ఇక్కడ వచ్చేసి టీవీకి సంబంధించిన సెల్ఫ్ అయితే ఉన్నదన్నమాట. సెల్ఫ్ కింద రెండు బాక్స్ సెట్ చేసిండు. ఇది వచ్చేసి దేవుని గది. అంటే మేము మీదికి అయితే ఉంచుతాం అనమాట దేవుళ్ళని. కొంతమంది ఏం చేస్తారంటే ఇగో ఇక్కడ ఇగో ఇది దేవుని గది చేస్తారు. కాకపోతే మేము ఇక్కడ కానీ మా ఇంట్లో ఎట్లుంటుందంటే దేవుని కోసం సపరేట్ ఒక గది, పెద్ద గది అయితే ఉంటుంది అనమాట. కొంతమంది ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఉంచుకుంటారు, ఇది సెకండ్ బెడ్రూమ్ ఉంచుకుంటారు. కాకపోతే ఈ ఫస్ట్ మీదికి దేవుళ్ళని అయితే ఉంచుతాం అనమాట మేము, కిందికి మేము పడుకునే రూమ్ అయితే ఉంటాయి అనమాట. ఆ విధంగా చేసిందనమాట. ఇక మూడు మూడు గలమలు, మీదికి దేవుడు, మధ్యలో పెద్ద మనుషులు, ఇంకా లాస్ట్కు చిన్న పిల్లలు పడుకునే రూమ్. ఇట్లా ఈ విధంగా మూడు రూమ్లు కట్టిండు. తర్వాత మన దేవుని రూమ్లో పోదాం ఫస్ట్ అయితే. ఇగో ఇక్కడ వచ్చేసి దుర్గమ్మ తల్లి గద్దె అయితే ఉన్నదనమాట. ఇగో ఇక్కడ వాళ్ళ, అంటే మా అక్క వాళ్ళ, మా బావ వాళ్ళ అన్నయ్య, మా బావ వాళ్ళ అమ్మ, నాన్న, తాతయ్య, వీళ్ళు నలుగురు అయితే చనిపోవడం జరిగింది. వీళ్ళ ఫోటోలు కూడా అంటే దేవుళ్ళ రూములోనే ఇటు పక్కకి అయితే కేటాయించుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి దేవుని ఒక గది, దేవుని గదిలో దేవుని సెల్ఫులు అయితే ఉన్నాయన్నమాట. ఈ విధంగా దేవుని సెల్ఫులు ఇగో ఇట్లా ఈ విధంగా అయితే సెట్ చేయడం జరిగింది. ఇగో ఈ ముగ్గులు వచ్చేసి మా కోడలు చేసింది చూడండి. శివలింగం వేసి దీనికి ఇంత అందమైన ముగ్గు ఒక మా కోడలు అయితే వేసేసింది. హాయ్ అబ్బా. నువ్వు వేసినావా? కరెక్ట్ చెప్పు. ఖచ్చితంగా. ఓకే, మా కోడలు అయితే ఇగో ఈ విధంగా అందమైన శివలింగం ముగ్గు అయితే వేసింది అనమాట. అంటే మా కోడలు చేతిలో ఇంత అందమైన ముగ్గు వేసే అంత పవర్ ఉన్నది. ఇగో ఇక్కడ పైన కూడా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసింది. ఇట్లా సామాన్లు పెట్టుకోవడానికి కింద ఇట్లా ఈ కింద కొన్ని సామాన్లు ఇట్లా తాంబూలాలు ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి పెట్టుకోవడానికి మధ్యలో దేవుని ఒక విగ్రహాలు, ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ వచ్చేసి బీరువా, బీరువా కూడా మా బావ వాస్తు ప్రకారంగా గంగ వాకిలికి వెళ్ళి బీరువా అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు <clears throat> ఇందులోకి మనం కిచెన్ రూమ్లోకి పోదాం. కిచెన్ రూమ్లో వచ్చేసి ఇగో ఇది ఇక్కడ వచ్చేసి గ్యాస్ స్టవ్, గ్యాస్ మొద్దు, ఇక్కడ బిందెలు పెట్టుకోవడానికి ఇక్కడ మూత మూత ఇక్కడ వచ్చేసి సేమియాలు కాసి ఇక్కడ ఉంచినమాట. ఇప్పుడు అందరు కొత్త ఇంట్లో పోయినప్పుడు అందరు ఉంచుకుంటారు కదా. మూదటి మూదటి కలప మూదటి ఇక్కడ సేమియాలు కాసి ఉంచిరనమాట. ఇక్కడ వచ్చేసి బోళ్ళు, పప్పు డబ్బాలు, కారం డబ్బాలు, ఉప్పు డబ్బాలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇగో ఇక్కడ వచ్చేసి సెల్ఫ్లో అయితే కట్టారనమాట. ఇక్కడ బియ్యం డబ్బా పెట్టుకోవడానికి ఇక్కడ కట్టారు. ఇది వచ్చేసి ఓవరాల్గా మనకైతే వంట గది. వంట గది కూడా మంచిగా కొంచెం పెద్దగానే ఉన్నది. కాకపోతే ఇక్కడ కొంచెం వెడల్పు లేకపోయేసరికి ఇక్కడ ఆల్రెడీ ఫ్రిడ్జ్ కోసం మా బావ గద్దె కట్టిండు. కాకపోతే ఇక్కడ ఇలా ఈ గ్యాప్లో అనేది ఫ్రిడ్జ్ అయితే పడతలేదు అనమాట. ఇది ఒక్క మైనస్ పాయింట్ అయింది. ఈ రేకులు వచ్చేసి ఇక్కడ వరకు పెట్టేది ఉంటే బాగుండు. అంటే ఇక్కడ ఒక జాగ్రత్త గ్యాప్ అయితే ఉన్నది. ఇగో ఇక్కడ వరకు పెట్టేది ఉంటే ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ సింపుల్గా అనుకూలంగా పట్టే విధంగా ఉండు. కానీ పడుతుందిలే అని అనుకున్నాడు. కాకపోతే బై మిస్టేక్లో పడలేదు. ఇక్కడ ఈ విధంగా జరిగిందనమాట. ఇక్కడ ఈ మిస్టేక్ అవ్వడం వల్ల ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టాల్సి వచ్చింది. ఇదన్నమాట ఓవరాల్గా ఇల్లు ఈ విధంగా వచ్చేసింది. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, ఇల్లు అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఫ్యాన్లు కానీ పైపులు కానీ ఓవరాల్గా కరెంట్ సెట్టింగ్ కానీ మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీని ఖర్చు ఎంత అయింది ఏం కదా మనం మాట్లాడుకుందాం. ఈ ఇల్లు వచ్చేసి మా బావ అయితే మేస్త్రీలకు అయితే గుత్తకి ఇవ్వడం జరిగింది. గుత్తకు వేరు, కూలికి వేరు. కూలికి తెచ్చుకుంటే కొంచెం డబ్బులు ఖర్చు తక్కువ అయితే కావచ్చు, కానీ మనమైతే పని చేయాల్సి ఉంటుంది అనమాట. అదే మనము ఒకరికి గుత్తకి ఇచ్చేదాన్ని. గుత్త అంటే ఏంటిది, ఓ గింత డబ్బు ఇచ్చి మేము ఇల్లు నీకు అప్పచెప్తున్నాం, మొత్తం మెటీరియల్ మాది, ఓన్లీ కూలి ఖర్చు మీది, దానికి ఇల్లు మొత్తం మీరు కట్టాలన్నప్పుడు వాళ్ళైతే కడతారనమాట. అది గుత్త అంటారు కదా. మా బావ ఏం చేసిండంటే దీనికి మేస్త్రీలకు అయితే ఒక మేస్త్రి అంటే ఒక కాంట్రాక్టర్ అనుకో, సపోజ్ ఒక బిల్డింగ్ అయితే కాంట్రాక్టర్కి అయితే మనం ఇస్తాం కదా, ఇది వచ్చేసి అలాగే ఒక మేస్త్రికి అయితే ఇది కాంట్రాక్టర్ లెక్క గుత్తకైతే ఇవ్వడం జరిగింది అనమాట. గుత్తకి ఇస్తే దీనికి ఎంత ఖర్చు అయిందంటే, గుత్తకి ఇచ్చంటే ఓన్లీ మేస్త్రి కట్టినందుకు 47,000 తీసుకున్నారు. అంటే 50,000 అనుకోండి, ఇంచుమించు 50,000 తీసుకున్నారు అనమాట. అంటే మెటీరియల్ మొత్తం మా బావ వాళ్ళది. అంటే మెటీరియల్ కానీ సామాన్లు, సిమెంట్, ఉష్క, ఇటుక, ఇవన్నీ రేకులు, ఈ చుట్టుపక్కల మొత్తం రేకులే. ఇవి వచ్చేసి మొత్తం రేకులే, గోడ కాదు. మీరు కన్ఫ్యూజ్ అయ్యి మన గోడ అనుకున్నారు. ఇవి వచ్చేసి రేకులు. ఈ రేకులు కూడా కొత్త అనమాట. మనం షాప్లో కూడా కొత్త రేకులు ఉంటాయి కదా, ఇగో ఇట్లా ఇంటి మీద చేసిన రేకులు ఎలా ఉన్నాయో సేమ్ టు సేమ్ ఇవి కూడా ఇక్కడ సెకండ్ హ్యాండ్లో కానీ పాతవి కానీ కొనలేదు, కొత్త రేకులు తీసుకొచ్చి ఈ విధంగా సెట్ చేయడం జరిగింది అనమాట. అందువల్ల ఇంత అందంగా వచ్చింది అనమాట ఇల్లు. మేస్త్రీలకు ఇచ్చి అంటే 47,000 మేస్త్రీలకు ఇచ్చి ఓన్లీ కూలి గుత్తగా 47,000 వాళ్ళకి ఇచ్చి అయితే ఇదైతే ఆ ఇండ్లు అయితే కట్టించడం జరిగిందనమాట. ఈ మెటీరియల్కు ఇక్కడ అసలు కొంచెం లొంద ఉంటే అందులో కొంచెం మట్టి ఓపించింది అనమాట. మట్టికి ఈ చుట్టుపక్కల మెటీరియల్కు అంటే మొత్తం వచ్చేసి ఆరు బెడ్రూమ్లు అనమాట, ఆరు రూమ్లు అన్నట్టు. ఇప్పుడు మనకు ఒకవేళ గోడ ఇల్లు కట్టుకోవాలనుకుంటే మూడు బెడ్రూమ్లు, కిచెన్ అన్ని కలుపుకుంటే ఒక ఆరు రూముల ఇల్లు. మళ్ళీ ముంగట కూడా మూడు రూములంతా ఒక షెడ్డు, రేకుల షెడ్డు. ఇవన్నీ చూసుకుంటే మొత్తం దీని మీద పడ్డ రేకులు ఏంటంటే 30 రేకులు పడ్డాయి అనమాట. మీద 30 రేకులు, మూడు స్టెప్పులతో పోల్చుకుంటే 30 రేకులు అయితే పడ్డాయి అనమాట. చుట్టూ ఒక్క సైడుకు 10 రేకులు, చుట్టూ నాలుగు పక్కల 40, మధ్యలో ఒక 20, మొత్తం 60 రేకులు. అంటే చుట్టూ ఇట్లా నిలబెట్టే రేకులు ఒక 60, మళ్ళీ ఇంటి మీద వేసే రేకులు ఒక 30, 90 రేకులు అయితే పడ్డాయి అనమాట. పోలు వచ్చేసి 4, 4, 8, 8, 16, 16 పోలు వేసిండు అనమాట. దర్వాజాలు వచ్చేసి మూడు. ఇగో దర్వాజాలు, ఇగో తలుపులు కూడా, ఇగో ఈ విధంగా తలుపులు సేమ్, మళ్ళీ దర్వాజాలు, తలుపులు, నాలుగు దర్వాజాలు, ఒక కిటికీ, ఇవన్నీ కేటాయించుకొని ఇవన్నీ ఒక లెక్కకు తీసుకొచ్చి, అంటే ఈ రేకుల ఇల్లు మనం చూసుకుంటే మా బెల్లంపల్లిలో, అంటే మా బెల్లంపల్లిలో కూడా ఇటువంటి ఇండ్లు ఎక్కువ ఉంటాయి. మా ఇల్లు కూడా ఇటువంటిదే, కానీ ఇంత అందంగా ఇంత పర్ఫెక్ట్గా రాలేదన్నమాట. పర్ఫెక్ట్ ఎందుకు రాలేదంటే మేమే చేసుకున్నాం. ఇప్పుడు మేస్త్రి చేస్తే నాకు అందం వస్తుంది, మేస్త్రి చేయకుండా మనమే చేసుకుంటే ఏమవుతుంది, కొంచెం దాని యొక్క లుకింగ్ అనేది తగ్గుతుంది అనమాట. అందువల్ల కొంచెం దానికి ఉన్న లుకింగ్ కానీ కొంచెం తగ్గి మాకైతే రావడం జరిగిందనమాట. కాబట్టి మా ఇల్లుతో పోల్చుకుంటే 100 రెట్లు ఈ ఇల్లు అయితే కొంచెం అందంగా ఉన్నది. ఏది కూడా అన్ని కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. ఇల్లు అయితే సూపర్గా వచ్చేసింది. మొత్తం కరెంట్ సెట్టింగ్ తోటి అన్ని ఆల్ టోటల్ మొరం తోటి, అంటే మట్టితో పోల్చుకు, అంటే ఓన్లీ మట్టి పోయకుండా చెప్తే అంటే కింద మట్టి పోసింది కదా, మట్టి పోయకుండా అయితే 2 లక్షల రూపాయలు అయినాయి ఇంటికి. అంటే గుత్త బిత్త అన్ని ఆల్ టోటల్ మొదలు పెట్టిన కాడ నుంచి అయిపోయేదాకా రూపాయి బిల్లా కూడా మైనస్ లేకుండా 2 లక్షల రూపాయలు అయితే ఈ ఇంటికి ఖర్చు కావడం జరిగింది. మీరు కూడా కట్టుకోవాలనుకుంటే ఇదే, సపోజ్ ఇది మనం ఒక ఇటుక పెట్టి గోడ పెట్టి కట్టుకోవాలనుకుంటే 10 లక్షల రూపాయలు లేనిది ఈ ఇల్లు కాదు. అంటే ఇంత పెద్ద ఇల్లు మినిమం తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా 10 లక్షల రూపాయలు అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అటువంటి ఇల్లు వచ్చేసి 2,50,000, అంటే మొరంతో 2,50,000 అయినాయి. మీరు కూడా కట్టుకోవాలనుకుంటే కట్టుకోండి. ఎవరు వచ్చినా కూడా ఇల్లు చూసి అబ్బా గింత మంచి కట్టినావా, గింత ఘోరంగా ఉన్నదా అని షాక్ అవుతారు. నాకైతే ఒక సంతోషం అనిపించింది, ఎందుకంటే బావా మంచిగా కట్టినా అని నాకు ఒక హ్యాపీనెస్ అయితే ఉన్నదన్నమాట. అందువల్ల మీరు కూడా ఒక కొంచెం డబ్బు తక్కువ ఉన్నది, ఒక 10 లక్షలు నేను పెట్టలేను, ఒక 5 లక్షలు కూడా నేను పెట్టలేని పరిస్థితిలో ఉన్నట్టే ఒక 2 లక్షల ఈ విధంగా కట్టుకుంటే మనకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. పెద్ద ఫ్యామిలీ కూడా ఈ ఇల్లే సరిపోతుంది. మీరు కూడా కట్టుకోవాలనుకునే ఇల్లు కట్టుకోండి. ఇంకా పెళ్ళి అయితే కాలేదు, ఇంకా పెళ్ళి స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయిన తర్వాత పెళ్ళి చూసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. బాయ్ అల్లుడు, బాయ్ బ్రా. Bye bye.
Hi friends.
Bye bye.
Bye friends.